నాళ్ల పద్మయ్య రాజ్యలక్ష్మిల జ్ఞాపకార్థం వారి కుమారుడు నాళ్ల వేణుగోపాల్, కోడలు నళిని నారాయణ దంపతులు వైద్య శిబిరాన్ని నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లాలోని నెల్లికుదురు మండలం మేచరాజుపల్లి గ్రామంలో ఈ వైద్య శిబిరాన్ని ఎంపీపీ ఎర్రబెల్లి మాధవి, మాజీ సర్పంచ్ విరిశాల లక్ష్మి, ప్రత్యేక అధికారి మంగతాయారు ప్రారంభించారు. వైద్య శిబిరానికి గ్రామంతో పాటు చుట్టుప్రక్కల తాండాల ప్రజలు పెద్ద ఎత్తున హాజరై వైద్య పరీక్షలు నిర్వహించుకుని ఉచితంగా మందులను పంపిణీ చేశారు.
వైద్య శిబిరానికి విశేష స్పందన లభించగా పదిహేను వందల మందికి పెద్ద పక్షులు చేసుకున్నారు. వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన వేణుమాధవ్, నళిని దంపతులను గ్రామస్తులందరూ అభినందిస్తున్నారు. వేణుమాధవ్, నళిని దంపతులు మాట్లాడుతూ గతంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇదే విధంగా వైద్య శిబిరాన్ని నిర్వహించినట్లు తెలిపారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామస్తులు, మా కుటుంబ సభ్యులు, నెల్లికుదురు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు, సిబ్బంది సహకారంతో మరోసారి ఈరోజు చేపట్టిన ఉచిత వైద్య శిబిరానికి అపూర్వ స్పందన లభించి సుమారు పదిహేను వందల మంది వరకు వివిధ రకాల వైద్య పరీక్షలు చేయించుకొని కావలసిన మందులను ఉచితంగా పొందినారన్నారు. సుమారు ఐదు లక్షల రూపాయలను వెచ్చించి కావలసిన మందులను కొనుగోలు చేసి ఉచితంగా పంపిణీ చేశామన్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా జన్మనిచ్చిన గడ్డ రుణం ఊరు ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతోనే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. వైద్య శిబిరాల్లో ముందస్తు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం వల్ల వ్యాధి నిర్ధారణ జరిగి సకాలంలో సరైన చికిత్స చేయించుకోవచ్చన్నారు. సూపర్ స్పెషాలిటీ వైద్య నిపుణులు హనుమకొండకు చెందిన Azara hospital doctor B Sivasubramanyam, doctor G Deepak Shodhan చర్మ వ్యాధి నిపుణులు డాక్టర్ ఎన్ పరశురాం, చెవి, ముక్కు, గొంతు వైద్య నిపుణులు doctor Abhinay Rajarao, gastroenterologist doctor G Mithun, neuro surgeon doctor V Rajesh, doctor A Pattabhiramaiah, orthopaedician doctor V Premraj, చర్మ, జుట్టు మరియు cosmetics doctor Lakshminarayana, children's doctor B Anuradha, doctor N Manogna gynaecologist, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు కూరపాటి వెంకటేశ్వర్లు, లెక్చరర్ రాచకొండ అశోక్ తో పాటు శిబిరంలో పాల్గొని విజయవంతం కావడానికి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
నేను ఈ ప్రొఫెషన్లో ఉన్నాను కాబట్టి నా ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, నేను నైన్టీన్ నైంటీ సిక్స్లో ఒకసారి పెట్టినాను, అప్పుడు సక్సెస్ అయింది. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు పెట్టినాను. దీంట్లోనే అందరు డాక్టర్లు కలిసి నేను హెల్త్ క్యాంప్ పెడదామని అంటే అందరినీ.
సమయం ఒక జస్ట్ ఒక మాటతోటే అందరూ వచ్చారు, పార్టిసిపేట్ అయ్యారు. ఇంకోటి ఏంటంటే, నేను మా విలేజ్కి ఏదైనా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చి చేస్తుంది జరిగింది. దాంట్లో ఏంటంటే, నా ప్రొఫెషన్ ఇది కాబట్టి ప్రజలందరికీ వైద్య సేవలు అందించాలని దాంతో ఈ డాక్టర్లందరినీ కలవడం జరిగింది, వచ్చింది. నేను డాక్టర్ శివసుబ్రహ్మణ్యం సార్ కలిశాను. సార్, ఇట్లా మా విలేజ్లో క్యాంప్ పెడుతున్నాం, రండి అంటే, మీరు పొమ్మే పొమ్మనే దానికి కూడా మేము పోము, కూర్చుంటాము, మీ ఊరి ప్రజలకు సేవ చేస్తానికి మేము రెడీగా ఉన్నాం అన్నారు. మా doctor G Harshvardhan, doctor Prem Raj, doctor Parashuram, doctor Abhinay Rajarajarao, doctor Rajesh, doctor Lakshminarayana, doctor Mithun, doctor Anuradha, doctor Manogna, ఈ పదకొండు మంది డాక్టర్లు ఇప్పుడు వచ్చి ప్రజలందరూ సేవ చేస్తున్నారు. నేను నేను అంటే మ్యాక్సిమం థౌజండ్ వరకు చాలా అనుకున్నాను, but more than thousand people. మేము వచ్చిన ప్రతి పేషెంట్కు ఫైవ్ డేస్ మెడిసిన్ తీసుకుంటూ రివ్యూకు హాస్పిటల్ వస్తే చూసుకోవాలని చెప్తున్నాను. ఇది ఈ ప్రోగ్రామ్ చేస్తానికి కారణం ఏంటంటే, మా అమ్మ నాన్న జ్ఞాపకార్థం. ఈ ఊరు మా నాన్న ఒక మంచి పేరు ఉంది. చాలా అంటే మేము చిన్నప్పుడు చూసి అతను ఆ లెవెల్ మనిషి. అతని కోసం, అమ్మ కోసం, నాన్న కోసం, వారి జ్ఞాపకార్థం కోసం మా విలేజ్లో ఈ క్యాంప్ పెడదామని పెట్టడం జరిగింది. ఈ ఊరి ఈ ఊరి ప్రజలందరూ ఆల్మోస్ట్ సపోర్ట్ చేస్తున్నారు. ఒకరు సరే, ఒక five to ten members maximum చేసినారు, కానీ ఏ ఒక్క విలేజర్ కూడా ఇది ఎందుకు ఎందుకు పెడుతున్నావు అనకుండా అందరు సపోర్ట్ చేస్తున్నారు. Plus government employees, government officers, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి చేయడం జరిగింది. ప్రజాప్రతినిధులు ఉన్నారు మా విలేజ్లో, ఎంపీపీ, సర్పంచ్, ఇప్పుడు సర్పంచ్, స్పెషల్ ఆఫీసర్, వీళ్ళందరూ ఉన్నారు. అందరూ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసిండ్రు, సక్సెస్ చేసిండ్రు. మా ఊరి గ్రామ ప్రజలు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు.
Thank you, thank you sir.
A T V?
Manukota Times.
Manukota Times. Manukota Times వారికి నమస్కారం. ఈరోజు
తమ్ముడు ఇప్పుడు చెప్పండి.
ఈరోజు Manukota Times టీవీ గారికి నమస్కారం. ఈరోజు ఇక్కడ మేచరాజుపల్లిలో కేసులు బ్రహ్మయ్య రాజలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నారా వేణుమాధవ్ గారు, నారా విజయ్ కుమార్ గారు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరియు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు, పాల్గొన్న గ్రామ ప్రజలందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ జరుగు జరుగుతున్న ఉచిత మెగా వైద్య శిబిరంలో నేను డాక్టర్ దిలీప్ గజానన్ స్కిన్ స్పెషలిస్ట్గా రావడం జరిగింది. ఇక్కడ చాలామంది డాక్టర్లు పాల్గొంటున్నారు. స్కిన్ స్పెషలిస్టే కాకుండా ఫిజిషియన్ శివసుబ్రహ్మణ్యం గారు, మరియు ఈఎన్టీ స్పెషలిస్ట్ పరశురామ్ గారు, మళ్ళా అభినయ్ రాజారావు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, న్యూరో సర్జన్ Mithun, Rajesh orthopaedic doctor, Premraj గారు ఇంకో స్కిన్ స్పెషలిస్టు, మరియు లక్ష్మీనారాయణ పిల్లల వైద్య నిపుణులు, మళ్ళా పట్టాభిరామ్ గారు ఆర్థోపెడిక్ డాక్టర్, అనురాధ మేడం గారు గైనకాలజిస్టు, మరియు మనోజ్ఞ గైనకాలజిస్టు, వీళ్ళందరూ ఇవాళ ఉచిత ఈ మెగా వైద్య శిబిరంలో పాల్గొంటున్నందుకు వారికి కూడా మా తరపు నుంచి హృదయపూర్వక అభినందనలు. ఇక్కడికి వచ్చిన తర్వాత కనీసం ఈ శిబిరంలో ఒక వెయ్యి మందికి పైగా ప్రజలు రావడం జరిగింది. ఈ సభకు ఇక్కడ అధ్యక్షత వహించిన నారా వేణుమాధవరావు గారు తమ శిబిరం గురించి వివరించడం జరిగింది ప్రజలకు. మన శివసుబ్రహ్మణ్యం గారు ఫిజిషియన్ గారు వారు కూడా జనరల్గా డయాబెటిక్ గురించి, బీపీ గురించి, ఎంతెంత జాగ్రత్తలు తీసుకోవాలని సలహాలు ఇవ్వడం జరిగింది. అలాగే మేము కూడా స్కిన్ స్పెషలిస్ట్ కాబట్టి స్కిన్లో వచ్చే ఈ యొక్క రోగాల గురించి, స్పెషల్గా ఈ ఊళ్ళలో వచ్చే ఈ దురదకు సంబంధించిన రోగాలు, తర్వాత ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, స్కిన్లో వచ్చే వివిధ రోగాల గురించి, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ గురించి వివరించి వారికి కూడా పుస్తకాలు వాడడం జరిగింది. ఇట్లనే ప్రతి స్పెషలిస్ట్ కూడా వారు వారి సలహాలు ఇచ్చి ప్రజలకు ఒక విధమైన అవగాహన కల్పించడం జరిగింది ఈ యొక్క క్యాంప్లో. ఎందుకంటే మెడిసిన్స్ కన్నా ఇంపార్టెంట్ వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని డాక్టర్ అభిప్రాయం చెప్పింది. హెల్త్ is wealth అని గురించి చెప్పబడుతున్నది. కాబట్టి ఈ సందర్భాన మేమందరం పాల్గొన్నాం. సో మేచరాజుపల్లి మేచరాజుపల్లి ప్రజలందరికీ మా తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి thank you, ధన్యవాదాలు.
గొప్ప విషయంగా భావిస్తున్నాం. ఎందుకంటే మనం వరంగల్, హైదరాబాద్ లాంటి కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ల బృందాన్ని ఇవి రప్పించుకొని మనకు కావాల్సిన ఆరోగ్య సమస్యల మీద అవగాహన కల్పించుకొని దానికి సంబంధిత మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత మంచి కార్యక్రమం చేసిన ఆ కుటుంబ సభ్యులను, ముఖ్యంగా నల్లి నారాయణ గారు, తర్వాత వేణుమాధవ్ గారిని, విజయ్ కుమార్ గారిని, మేడం రమణ గారిని మా గ్రామస్తుల తరఫున అభినందించక తప్పదు. ఇది ఒక గొప్ప యజ్ఞం, ఇది చాలా ఉపయోగకరమైన విషయం. కాబట్టి నేను ఒక రిటైర్డ్ ఉద్యోగిగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే భాగ్యం వాళ్ళు కలిగించారు. ఇది సేవా కార్యక్రమం. ఇది నిజంగా రాజకీయ ఆలోచన కానీ ఆర్థిక ఆలోచన లేకుండా చేసిన కార్యక్రమం. దాదాపు నా ఎక్స్పెక్టేషన్లో ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ ఈరోజు గ్రామానికి మందుల రూపం కానీ, వైద్య రూపం కానీ, మిగతా ఫుడ్ కానీ రకరకాల సదుపాయాలు కల్పించారు. ఇది ఒక వారి యొక్క ఉదార స్వభావాన్ని నిదర్శనంగా భావిస్తూ మరి వేణుమాధవ్ గారు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మాకు మా గ్రామానికి సేవ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
మా మేచరాజుపల్లి గ్రామానికి మా గ్రామం నివాసి అయినటువంటి శ్రీ నాగ వేణుమాధవ్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం, మెగా హెల్త్ క్యాంప్ అనేది మన గ్రామంలో పెట్టడం, మా గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా మంచి వైద్యాన్ని అందించడం కోసము తలపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి మా గ్రామం తరఫున వారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజులలో చాలామంది ఎన్నో డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నా ఊరుకు నేను ఎంతో కొంత సహాయం చేయాలి, నా ప్రజలకు నేను ఎంతో కొంత హెల్ప్ చేయాలని ఒక ఆలోచన ఉండడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. సో దీనికి గత పది రోజుల నుంచి మేము అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఆ చెప్పే క్రమంలో చాలా మంది ప్రజలు కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఈ రోజు ఈ రోజు చూస్తున్నటువంటి ప్రజలందరూ స్పందన చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంత పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని చాలా ఓపికతోటి వారి యొక్క సమస్యలు తెలుపుకుంటూ వాళ్ళ మందులు తీసుకోవాలంటే చాలా సంబరం అనిపిస్తున్నారు. అంటే ఇంత స్పందన రావడం అనేది మేము మర్చిపోలేని విషయం. మేము ఏమనుకుంటున్నామంటే మరో శ్రీమంతులాగా మేము నాగ వేణుమాధవ్ గారిని వారి కుటుంబ సభ్యులు అనుకుంటున్నాం. ఎందుకంటే శ్రీమంతుడు ఒక కాన్సెప్ట్ తోటి తన సొంత గ్రామానికి ఎంతో కొంత చేయాలని ఒక ఆలోచనతో రావడం అది మేము భావిస్తూ ఇంకా మా మేచరాజుపల్లి గ్రామానికి ఇంకా హెల్ప్ చేయాలని చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.